అందరికీ నమస్కారం. నా పేరు ఇరువరం చిరంజీవి, ఏపీ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను. అలాగే చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చైర్మన్గా ఉంటున్నాను. ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన మన యానాది కుల సంఘాలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ సమావేశానికి మీరందరూ వచ్చి మీ సూచనలు ఇవ్వడానికి, తీసుకోవడానికి కూడా మేమందరూ కూడా ఈ కార్యక్రమానికి ఒక తిరుపతి వేదికగా ఏర్పాటు చేసినందుకు కూడా మేము చాలా తృప్తిపడుతున్నాం. రెండో విషయం ఏమంటే, SC ST వర్గీకరణ గురించి బహుశా మన పెద్దలందరూ కూడా మాట్లాడుతున్నారు, వాస్తవాలు ఉన్నాయి. ముఖ్యంగా యానాదుల పోరాటం అంతా కూడా ST కులంలో మనం వెనుకబడి ఉన్నామన్న ఉద్దేశంతో, మన జాతికి న్యాయం జరగలేదన్న ఉద్దేశంతో ప్రభుత్వంతో, ప్రతి ప్రభుత్వంతో, ఏ ప్రభుత్వంతో అయినా కూడా మన పోరాటాలు, మనం వెనుకబడి ఉన్నాం, ముందుకెళ్ళాలా, ముందుకెళ్ళాలా, అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళాలా అన్న ఉద్దేశంతోనే మన పోరాటాలు ఎక్కువ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే ఈ SC ST వర్గీకరణ అన్నది కేసు వేసిన దాంట్లో మన గిరిజన సంఘాలు ఎక్కడ కూడా లేవు. అది ఒకటి మనం గుర్తించాలి. ST వర్గీకరణ గురించి సుప్రీంకోర్టుకు కావచ్చు, హైకోర్టుకు కావచ్చు, ఎక్కడ కూడా మన వాదన రికార్డెడ్గా లేదు. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఎందుకు ఇది వర్గీకరణ SC ST చేశారు అన్నదానికి మన అందరూ కూడా ఒక క్వశ్చన్ మార్క్. మేము కూడా ఏ రోజైతే జడ్జిమెంట్ వచ్చిందో జడ్జిమెంట్ కాపీని తీసుకెళ్ళి లీగల్ ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రెస్ ముందుకు వెళ్ళాలంటే ఏ బేస్ చేసుకొని మీరు ప్రెస్ మీట్ ఇచ్చారు, వర్గీకరణ మీరు హర్షం వ్యక్తం చేయడానికి కారణం ఏమని క్వశ్చన్ చేసే సంఘాలు కూడా చాలా ఉన్నాయి. ఎప్పుడైతే లీగల్ ఒపీనియన్లో చెప్పడం ఏమిటంటే, 1950 SC ST వర్గీకరణకు సంబంధించి పార్లమెంట్లో కూడా మీరు బహుశా, నేను రెండు మూడు పాయింట్లు చెప్తాను, బహుశా మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. పార్లమెంట్లో బిల్ పాస్ చేసేటప్పుడు STకి సపరేట్గా చేయలేదు, SCకి సపరేట్గా చేయలేదు. SC ST కాంబినేషన్గా పార్లమెంట్లో బిల్ పాస్ అయింది కనుక దీని మీద మందకృష్ణ మాదిగ గారు వేసినప్పుడు కూడా కోర్టు కూడా, సుప్రీంకోర్టు ఇది దేశానికి సంబంధించిన విషయం కనుక ఆ కాంప్లికేటెడ్ మ్యాటర్ని డివైడ్ చేయకుండా కామన్ జడ్జిమెంట్ కోసము ఆరు మంది జడ్జిల ద్వారా దీని పరిశీలన జరిగింది. అంటే సుదీర్ఘకాలం కేసు ఇది. అంటే ఒక జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దానికి మంచి చెడు అన్నది కూడా దేశవ్యాప్తంగా దీని మీద సమస్యలు వస్తుందన్న ఉద్దేశంతో ఆ జడ్జిమెంట్ని ప్రిపేర్ చేయడం జరిగింది.
ఆ జడ్జిమెంట్లో ST వర్గీకరణ కూడా ఆటోమేటిక్గా మన ముందుకు వచ్చేసింది. ఇప్పుడు ప్రత్యేకంగా గిరిజన కుల సంఘాల్లో యానాదిలో ఎందుకు కూర్చుంటున్నాం అన్నది మన ఆ బాధ మనకు తెలుసు. ఎందుకంటే ఈరోజు కుల సంఘాలు కావచ్చు, ఇది కుల సంఘాల బాధ్యతే అనుకోవడం కూడా చాలా తప్పు. కుల సంఘాల బాధ్యత కాదు, కులం బాధ్యత ఇది. కులంలో ఈ రోజుకి మన వాళ్ళు, ఈ రోజు మనం తెల్ల షర్ట్ వేసుకొని, తెల్ల ప్యాంట్ వేసుకొని దర్జాగా తిరుగుతున్నామంటే ఆ కులంలో మనం పుట్టాం గనక, ఆ హక్కుల గురించి మనం తెలుసుకున్నాం గనక ఈ రోజు హక్కుల కోసం పోరాడడానికి కోసం మనం అందరం ఇక్కడ కూర్చున్నాం. ఇది వాస్తవం. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఎలా ఉందంటే, ఐదు మంది జడ్జిలు ఏకవాక్య తీర్మానం చేశారు. ఆరో జడ్జి ఒక మెలికేశాడు. క్రీమీలేయర్ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఒక జడ్జి అన్నారు. బహుశా కేంద్ర ప్రభుత్వానికి ఇది పెద్ద సమస్య కనుక ఇమ్మీడియట్లీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, క్రీమీలేయర్కి మేము పార్లమెంట్లో ఆమోదం తెలపడం లేదని డిక్లరేట్ చేసిన మాత్రం మన పార్లమెంట్లో చేసేసారు. That is hats off. మనం నిజంగా అది పెద్ద విషయం. ఎందుకంటే క్రీమీలేయర్ వచ్చి ఉంటే మనకు కూడా ఇబ్బందే. ఎందుకంటే ఇప్పుడిప్పుడు నిలబడే కుటుంబాలకి అది ఒక బ్రేకింగ్ పాయింట్ అయింది. సో ఈ జడ్జిమెంట్ విధానంలో నేను చెప్తున్నది ఏంటంటే, ఈ జడ్జిమెంట్ కూడా ఏముందంటే చాలా తెలివిగా చేసింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రాల్లో గిరిజన తెగలు రాష్ట్రానికి వచ్చి, మన రాష్ట్రానికి వచ్చి agency plain area. బాగా అర్థం చేసుకోవాలి ఈ విషయం, ఈ సబ్జెక్ట్ మనం. ఏ ఇంప్లిమెంటేషన్ అయినా ST అన్నప్పుడు first of all first priority going to the agency areas, remaining part going to the plain area. దీనికి సంబంధించిన విషయం కూడా ఇన్ని రోజులు మనం పోరాటాల్లో కూడా బహుశా 1 ఇయర్ బ్యాక్ ఒక చిన్న విషయం మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మనం కూర్చోవడం జరిగింది. అప్పుడు మనం కూడా అప్పుడే ఏమంటున్నాం, ఎస్టీస్ మేము వెనకబడిపోయినాము, అన్ని రకాల ఇట్లుంది కదా, పాపులేషన్ పెరిగినప్పుడు మీరు ఎందుకు సెన్సస్ 2011 అంటున్నారు, యాక్చువల్ మీ రిపోర్ట్ ఎంత? మేము 12 లక్షలు చెప్తున్నాం, సోదరుడు చెప్పినట్టు మనం 12 లక్షలు చెప్తున్నాం. ఏ మీటింగ్లో అయినా కూడా 12 లక్షల జనాభా యానాదులు ఉంటున్నారని మనం బల్లగుద్ది చెప్తున్నాం. బట్ గవర్నమెంట్ దగ్గర ఏం రిపోర్ట్ ఉంది సార్ అని మేము అడగడం జరిగింది. అడిగినప్పుడు లేదండి, ఈ డిస్కషన్ కూడా గవర్నమెంట్ నుంచి సీఎంసీపీ నుంచి సీఎంఓ నుంచి మనం పిలిచించినప్పుడు యాజ్ పర్ the మా దగ్గర ఉండే క్యాల్కులేషన్, ప్రజెంట్ క్యాల్కులేషన్ ప్రకారం 2.5 యానాది 6%లో 2.5 యానాదిస్ రీచ్ అయ్యారని సాక్షాత్తు ప్రిన్సిపల్ సెక్రటరీ, మన ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పడం జరిగింది. సార్, అది కూడా తప్పుడు సమాచారం అన్న. ఎందుకంటే ఈ రోజు కూడా మేము ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, మాకు జనాభా లిస్టులోనే మేము లేము. వీటినన్నింటినీ క్యాల్కులేట్ చేయకుండా how to మీరు ఎలా దీన్ని ప్రిపేర్ చేశారు సీఎం దృష్టికి? బహుశా మా ఉద్దేశం 3% ఉన్నాం సార్ అని చెప్పి. లేదండి, పర్టికులర్గా యానాది గురించి డిస్కషన్ వస్తూ ఉంది, బహుశా ఓట్ బ్యాంకింగ్ కూడా వాళ్ళు ఓట్ బ్యాంకింగ్ ప్రకారం మాట్లాడుతున్నారు కనుక బహుశా ఇది ఏదైనా జరగగలిగితే మీ పోరాటాలు ఏదైనా ముమ్మరంగా చేయగలిగితే చేస్తాం. అంటే ఇది బిఫోర్ ఆఫ్ the మన జడ్జిమెంట్ ముందు. ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం, ఎక్కడ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి మనకు వర్గీకరణ చేయమని చెప్పి ఇంతవరకు మనకు రిప్రజెంటేషన్ లేదు. That is first. ఇప్పుడు ఈరోజు మనం మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం వర్గీకరణ గురించి. ఫస్ట్ ఫస్ట్ స్టేట్లో కండక్ట్ చేస్తున్న మీటింగ్ ఇదే నాకు తెలిసినంత వరకు. మన పోరాటాలు ముమ్మరంగా చేశాం, ఫస్ట్ వర్గీకరణ మీటింగ్ ఇదే. ఈ వర్గీకరణ మీటింగ్కి ప్రభుత్వంతో మన కార్యాచరణ ఎలా ఉండాలి, ఎక్కడి నుంచి మొదలెట్టాలి, ఏంటి పరిస్థితి అన్నట్టు శేఖర్ గారు చెప్పినట్టు గిరిజన సంక్షేమ శాఖ అనేది మన దగ్గర ఉంది. పర్టికులర్గా యానాదులకు సంబంధించి అంటే ప్లెయిన్ ఏరియాకి సంబంధించి బహుశా మన జనాభా అంతా కూడా ఉంటుంది కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాపులేషన్ ఎంత, రెండోది ఎడ్యుకేషన్ పర్సంటేజ్ ఎంత పెరిగింది, ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంది, అట్లాగే below power of the finance అంటే ఆర్థికంగా వెనకబడిన పర్సంటేజ్ ఎంత ఉంది అనేది ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఏ రోజైతే వాళ్ళు అనౌన్స్ చేస్తారో మనం వేసే పోరాటానికి వాళ్ళు అనౌన్స్ చేసిన దానికి మ్యాచ్ అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి రావాలంటే ఏం చేయాలి మనము? ప్రతి డిపార్ట్మెంట్లో, మన డిపార్ట్మెంట్లో, మన ఆఫీసుల్లో గొరావు చేయడం అంతే. ఎందుకంటే కుల సంఘాలు ST అంటే మన కలెక్టర్ మీటింగ్కి వెళ్తున్నాం, గిరిజన జనాభా ఇంత అభివృద్ధి చెందింది ప్రతి సంవత్సరం చూపించుకుంటూ వెళ్తున్నాడు. ఏం చూపిస్తున్నాడు, ఎవరిని చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే. బహుశా ఇప్పుడు పోరాటం అనేది సైడ్ అయింది. సైడ్ అయినప్పుడు పర్టికులర్ ఒక కులం దగ్గర స్టార్ట్ అవుతాం. ఒక కులం దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు మన కులం పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఎంత మాత్రం అన్నది కాదు. రెండోది ఏంటంటే మనకు రెండే రెండు బలాలు ఇప్పుడు ఉండేది. ఒకటి జనబలం మన దృష్టిలో, రాజకీయ పార్టీస్లో ఓట్ బ్యాంకింగ్. ఈ రెండే మన దగ్గర మెయిన్ ఆయుధాలు ప్రస్తుతానికి ఉన్నది. ఎందుకంటే ఫైనాన్స్ మన దగ్గర లేదు. ఏ కుల సంఘం దగ్గర 1,00,000 రూపాయలు కూడా ఎవరి దగ్గర లేదు. నాకు తెలిసినంత బహుశా ఉందేమో తెలియదు కానీ సోదరులు ఎవరు కూడా ఏ కుల సంఘం దగ్గర కూడా మన దగ్గర ఇండివిజువల్ కార్పస్ అంటే కార్పస్ అమౌంట్గా ఎవరి దగ్గర 1,00,000 రూపాయలు కూడా లేదు. ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం, తప్పుగా అనుకోవద్దండి. ఈ చిన్న కార్యక్రమానికి ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలుసు. అంటే ఈ వర్గీకరణ అనేది మనం నేరుగా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టేసినంత మాత్రాన గవర్నమెంట్ రెజల్యూషన్ ఇస్తుంది అనేది కూడా చాలా తప్పు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే ఒకరిని ఏలు పెడితే ముగ్గురు లేచి నిలబడతారు, ఒకటి మీద భుజం చేయేస్తే నలుగురు పక్కకు పోతారు. వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. సో దాన్ని మనం మౌల్డ్ చేయాలి. ఎలా చేయాలి, దాని మీద మన వ్యక్తులందరూ కూడా వివిధ రకాలుగా, అంటే ప్రతి ఒక్కరు దీని అనుభవం ఉన్న వాళ్ళు, ఎవరిని కూడా మనం తప్పు చేసి చెప్పడం లేదు. అందువలన ఇలాంటి కార్యక్రమాలు రూపొందించాలి. ఉద్యమమా ఉద్యమం, ప్రొఫెషనల్ ఫైటా ప్రొఫెషనల్ ఫైట్, లీగల్ ఫైటా లీగల్ ఫైట్. లీగల్ ఫైట్ ఎవరి మీద చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం మీద చేయాలా? జడ్జిమెంట్ ఇచ్చిన సుప్రీంకోర్టులో మనం పోయి ఫైట్ చేయాలి? ఈ రెండు క్వశ్చన్లు కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏమవుతుంది, కేసును అలాగా 10 ఏళ్ళు తీసుకెళ్ళిపోతుంది.
ఏదో కారణాలు, నేను చెప్పను, కారణం అనేది ఏదైనా ఉండొచ్చు. ఒకసారి కోర్టులో వెళ్ళిన తర్వాత ఇది కొద్ది లేట్ అవుతుంది. ఇంకా లేదంటే ఉద్యమం చేయాలి. ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి ప్రభుత్వం నుంచి వచ్చే వ్యతిరేకత కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే సానుకూలత కావచ్చు, బయట నుంచి వచ్చే పరిణామాలను కూడా ఎదుర్కొనేదానికి యానాదుల సంక్షేమ సంఘం, సారీ, యానాదుల సంక్షేమ సంఘం, యానాదుల సంఘాలన్నీ కూడా ఐక్య కార్యాచరణ కార్యక్రమం చేయగలిగితే ఏ జిల్లాలైనా కానీ ఎక్కడైనా కానీ ఇదంతా ఒకే మాటగా ఒకే బాటగా చేయగలిగితే ప్రభుత్వం దృష్టి అన్నది ఖచ్చితంగా ఇది వాళ్ళ దృష్టిలో ఉంది, మనం చెయ్యాలి, ఇది చేయకపోతే రాజకీయ పార్టీలకు కూడా చాలా పెను ప్రమాదం అన్న విషయాన్ని ఈ కుల సంఘాలన్నీ కూడా ఏకవాక్య తీర్మానం చేసి ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా ఎవరికి కూడా విభేదాలు లేకుండా ఒక కార్యాచరణ అనేది బలంగా తీసుకెళ్ళగలిగితే బహుశా ఇప్పుడు మొదలుపెట్టిన సంవత్సరంలో local body election ముందైనా కూడా ప్రభుత్వం దృష్టిలో కనబడితే ఓహో ఇదేదో పెద్ద సమస్య వస్తుందని ఆలోచన చేసేది ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా పబ్లిక్ ఇష్యూలో చేయి పెట్టదు. ఎప్పుడంటే న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మనకు డ్యామేజ్ అవుతుందన్న ఉద్దేశంతో వెనక్కి వెళ్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని పదునుగా రూపొందించాలి. దీనికి ఒక కుల సంఘాలతోనే కాదు, మేధావులు ఉండాలి, చదువుకున్న ప్రొఫెసర్స్ వాళ్ళందరూ కూడా కూర్చోవాలా, కుల సంఘ పెద్దలు ఉండాలా. అలాగే మనకు ఆర్థికంగా సహకరించేదానికి మన గిరిజనుల్లో ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళని మనం ముందు యాక్సెప్ట్ చేసి ముందు ఫైనాన్స్గా చేయాలి. ఎవరు కూడా ఫైనాన్స్గా కానీ ఈ మన దగ్గర మేధావితనం లేకుండా ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమాలు నీరు గారిపోతాయి. ఈ ఉద్యమం అన్నది మాత్రం యావత్తు యానాది జాతికి ఒక ప్రాణవాయువే. ఇది కానీ సక్సెస్ చేయగలిగితే ఏదైతే మనం కోరుకుంటున్నామో, దేని మీద అయితే కుల సంఘాలుగా మనం అందరూ పనిచేస్తున్నామో వీటికి అన్నిటికి కూడా పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వాలు మొత్తం రాష్ట్ర ప్రభుత్వాల మీద వేసేసింది, తీసి పూలమాల తీసి వాళ్ళు ఎత్తినేసింది. ఇక్కడ సాధించుకోవాల్సింది ఇక్కడే. మన వేదిక అంతా కూడా ఎక్కడైతే క్యాపిటల్ పాయింట్ ఉందో అక్కడే వేదికగా ఉండాలా. రెండోది వచ్చి ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయి నుంచి, ఎందుకంటే మన యానాదులకి ఇంతవరకు ST reservation వర్గీకరణ గురించి మామూలు సాదా జనానికి తెలియదు. ఎందుకు ఈ వర్గీకరణ, ఏం జరుగుతూ ఉంది, ఏం నష్టపోతాం అనేది కూడా వాళ్ళకి తెలియదు. బట్ నష్టపోతా ఉండేది అక్కడే. ఆ విషయాన్ని ప్రతి ఇంటి ఇంటికి తీసుకెళ్ళి ఒక ఉద్యమ రూపంలో అయితే అక్కడి నుంచి తీసుకురావాలా. అలాగే మేధావుల రూపంలో మనం వివిధ పోరాటాలు చేస్తూ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తే, ప్రభుత్వం నుంచి ఒక అనౌన్స్మెంట్ క్రియేట్ అయితే అప్పుడు మన ఉద్యమంలో ఒక అడుగు ముందుకేసినట్టు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు కూడా చేశారు, ఇప్పుడు ST, SC వర్గీకరణ గురించి చేశారు, ఇప్పుడు ఇద్దరు సీఎంలు మాట్లాడుతున్నారు. కానీ ఎంతవరకు అమలు చేస్తారన్నది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో మనము కానీ ఇది సాధించుకోగలిగితే రాష్ట్రంలో 6%లో, 3%లో యానాదులు ఉంటారు. యానాదులది ఆధిపత్యం అవుతుంది. త్వరలోనే నియోజకవర్గాల పునర్విభజనలో కూడా గతంలో అయితే ఏజెన్సీ ఏరియాని తీసుకున్నారు. బహుశా ఇప్పుడున్న దాని ప్రకారం ఖచ్చితంగా జిల్లాల యూనిట్గా తీసుకొని కూడా ఈ రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించేదానికి ఆవశ్యకం తయారైంది. కనుక ఈ పోరాటమే, ఈ పోరాటం సంబంధించిన జడ్జిమెంటే రాజకీయ పార్టీ అనౌన్స్మెంట్లో కూడా ఉంటుంది. ఏజెన్సీ ఏరియా ఏజెన్సీ ఏరియా ఉండొచ్చు, ప్లెయిన్ ఏరియాలో కూడా బాధితులు ఉన్నారన్న విషయాన్ని మనం ఈ పోరాటం ద్వారా తీసుకెళ్తే major key role of the part అనేది మైదాన ప్రాంతంలో యానాదులది ఉంటుందన్నది నగ్న సత్యం. ఈ సమావేశంలో, ఇది మంచి సమావేశం. ఈ సమావేశానికి ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి కూడా అది తన సొంత కుటుంబ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఒక మంచి రూపంలో తీసుకెళ్లి రాష్ట్రంలో మనం అనుకున్న విధాన్ని సాధించబెట్టగలిగితే జాతికి మనం జీవితంలో ఏం చేసినా సరిపోదేమో కానీ ఈ కార్యక్రమం కానీ సక్సెస్ అయితే ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ కార్యక్రమానికి ఈ ఎప్పుడు ఎన్ని ఏళ్ళు జరిగినా సరే యానాదుల సంక్షేమ సంఘం తరపున ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.